This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Videos చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ ప్రేమ ఓ పగ ఎపిసోడ్ నెంబర్ 297. ఓ ఇంటర్నేషనల్ బ్రాండ్ కంపెనీ త్వరలో మార్కెట్లోకి కొత్త బైక్ని లాంచ్ చేయబోతుంది. నువ్వు ఈ బైక్ యాడ్ చేస్తే మంచి పాపులారిటీ వస్తుంది సామ్రాట్ అంటాడు హరిశ్చంద్ర ప్రసాద్ గారు. కానీ సార్, నేను మోడలింగ్కి ఎప్పుడో ఫుల్ స్టాప్ పెట్టాను. మొన్న అంటే అనుకోని సందర్భంలో అలా మా యాడ్ షూటింగ్ చేయాల్సి వచ్చింది అంటాడు సామ్రాట్. ఏ సందర్భంలో ఆ యాడ్ షూట్ చేశావో నేను పూర్తిగా తెలుసుకున్నాను సామ్రాట్. ఆ యాడ్తోనే నీ మోడలింగ్ కెరీర్ మళ్ళీ స్టార్ట్ అయిందని అనుకో అంటాడు అతను. సామ్రాట్ ఒకప్పటి కోరిక నెరవేరాలని శక్తికి కూడా ఉంది కాబట్టి, అవును సామ్రాట్, నువ్వు మళ్ళీ ఈ కెరీర్ స్టార్ట్ చేయి. అందరికీ ఇలాంటి అవకాశాలు రావు, వచ్చిన అవకాశాన్ని చెయ్యి చాచుకోకు అంటుంది. మోడలింగ్ కావాలని నువ్వు ఎంతగా కోరుకున్నావో నాకు బాగా తెలుసు సామ్రాట్. శక్తి అన్నట్టు మోడలింగ్ వైపు మళ్ళీ నీ అడుగులు వేయి అంటాడు అరుణ్. నా అల్లుడు మంచి మోడల్ అయితే నాకు కూడా చూడాలని ఉంది అంటాడు విక్రమాదిత్య గారు. ఇంకేంటి సామ్రాట్, ఇంతమంది నువ్వు మోడల్ కావాలని కోరుకుంటున్నారు కదా, ఒప్పుకో అని ప్రభావతి గారు కూడా చెప్తుంది. ఇలా అందరూ చెప్పేసరికి సరే ఒప్పుకుంటున్నాను అంటాడు సామ్రాట్. అది విని శక్తితో సహా అందరూ సంతోషపడతారు. ఇలా కొద్దిసేపు ఆ విషయాల గురించి మాట్లాడి ఈ యాడికి సంబంధించిన పూర్తి విషయాలతో మళ్ళీ కలుస్తాను సామ్రాట్ అని చెప్పి హరిశ్చంద్ర ప్రసాద్ గారు వెళ్ళిపోతారు. ఏమైనా అంత పెద్ద కంపెనీ నుండి నీకు ఆపర్చునిటీ రావటం నిజంగా గ్రేట్ సామ్రాట్ అంటుంది శక్తి. ఇది నా కూతురు పుణ్యమే. ఆ రోజు నా కూతురు వాచ్ గిఫ్ట్గా ఇస్తుంటే ఈ హరిశ్చంద్ర ప్రసాద్ గారు నన్ను చూశారంట అని కూతుర్ని ఒడిలో కూర్చోబెట్టుకొని ముద్దు పెట్టుకుంటూ ఆ విషయాలు అందరితో పంచుకుంటూ ఉంటాడు. ఓ ఇద్దరు వ్యక్తులు ఒక అందమైన అమ్మాయిని టీజ్ చేస్తూ ఏడిపిస్తుంటారు. కొద్దిసేపటికి ఆ ప్రదేశానికి ఒక న్యూ మోడల్ బైక్ మీద దూసుకొని వస్తాడు సామ్రాట్. ఆ వెంటనే ఆ బ్యూటీ నవ్వుతూ సామ్రాట్ వెనుక టూ సైడ్గా బైక్ మీద కూర్చుంటుంది. సామ్రాట్ ఆ ఇద్దరు వ్యక్తులకి కన్ను కొట్టి she is my girl friend అని చెప్పి తన గర్ల్ ఫ్రెండ్తో కలిసి బైక్ మీద దూసుకెళ్తుంటే ఈ ఇద్దరు అవాక్కవుతూ నోరు వెళ్ళబెట్టి చూస్తుంటారు. ఎలాగైనా అతని గర్ల్ ఫ్రెండ్ని క్యాచ్ చేయాలి పదా అనుకొని సామ్రాట్ మీద కోపంతో ఆ ఇద్దరు కారులో వస్తుంటారు.
ఆ బైక్ని క్యాచ్ చేయాలని కారు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తుంటాడు ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి. కానీ ఆ కారు స్పీడ్ కంటే మించి ఆ బైక్ స్పీడ్ పెరుగుతూ బైక్ వాళ్ళకి అందకుండా వెళ్తుంది. ఆ సీన్స్లో బైక్ సామర్థ్యం ఏంటో తెలుస్తుంటుంది. సామ్రాట్ వెనుకగా కూర్చున్న మోడల్ వెక్కిరింపుగా కార్లో వస్తున్న వాళ్ళని చూసి నవ్వుతూ సామ్రాట్ భుజం మీద చేతులు వేసి స్టైల్గా కూర్చుంటుంది. అలా సామ్రాట్ తన గర్ల్ ఫ్రెండ్తో పోకిరిగాలకు అందకుండా బైక్తో దూసుకెళ్తుంటాడు. ఫైనల్గా గర్ల్ ఫ్రెండ్ని ఆ రౌడీల నుంచి సేవ్ చేసిన సామ్రాట్ బైక్ దిగి తన గర్ల్ ఫ్రెండ్ని నడుం చుట్టూ చేవేసి ఇంకొక చెయ్యి బైక్ మీద పెట్టి, ఈ గర్ల్ ఫ్రెండ్ నాదే, ఈ బైకు నాదే అనే డైలాగ్ చెప్తాడు. ఆ మోడల్ నవ్వుతూ సామ్రాట్ బుగ్గన ముద్దు పెడుతుంది. ఇప్పటి వరకు ఫోన్లో ఆ యాడ్ క్లిప్పింగ్ చూసిన శక్తి ఇప్పుడు భస్మం చేసేలా ఎదురుగా ఉన్న సామ్రాట్ వైపు చూస్తుంటుంది. అలా చూడకు హిట్లర్ పెళ్ళాం, నీ చూపులకు నేను కాలిపోయేటట్టుగా ఉన్నాను. మోడలింగ్ అంటే ఇవన్నీ మామూలే అంటాడు పెళ్ళాం చూపులకు కాస్త భయపడుతూ. అయినంత మాత్రాన ఇలాంటి హగ్గులకు కిస్లకు ఎందుకు ఒప్పుకోవాలి అంటుంది కోపంగా. ఇలాంటి ఫీల్డ్లో కొన్నిసార్లు తప్పదు. నేను ఎంతమందిని హగ్ చేసుకున్నా, నాకు ఎంతమంది ముద్దు పెట్టినా నా హిట్లర్ పెళ్ళానివి నువ్వు మాత్రమే అంటూ తన్ని ఛాతి మీదకి గుంజుకొని తన బుగ్గన కొంటెగా ముద్దు పెడతాడు. సరేలే, ఈ యాడ్ ఎన్ని రోజులకి రిలీజ్ అవుతుంది అని అడుగుతుంది. కొంచెం టైం పడుతుంది. ఈ యాడ్ రిలీజ్ కాకముందే నాకు ఆఫర్లు వస్తున్నాయి, ఒప్పుకోమంటావా అని అడుగుతాడు. నీకు బెటర్ అనిపిస్తే ఖచ్చితంగా ఒప్పుకో, నీ విజయానికి నేను అస్సలు అడ్డుపడను అని చెప్పి సామ్రాట్ ఛాతి మీద తలపెట్టి హగ్ చేసుకుంటుంది. అంతగా అర్థం చేసుకున్న శ్రీమతి గారిని చూసి సామ్రాట్ సంతోషపడుతూ తన చుట్టూ చేతులల్లేసి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఇలా మరికొన్ని రోజులకి సౌమ్యకి 7 నెలలు వస్తాయి. హాస్పిటల్లో ఒక లేడీ డాక్టర్ తనకి స్కానింగ్ చేస్తుంటుంది. ఆ రూమ్ బయట భరత్ భార్య గురించి, కడుపులో బేబీ గురించి డాక్టర్ ఏం చెప్తారోనని కొంచెం టెన్షన్గానే ఎదురు చూస్తుంటాడు. ఇలా కొద్దిసేపటికి నర్స్ బయటకొచ్చి డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పగానే భరత్ లోపలికి వెళ్ళేసరికి సౌమ్య డాక్టర్కి ఎదురుగా కూర్చోడానికి వస్తుంటుంది. కూర్చోండి అని డాక్టర్ ఇద్దరిని ఉద్దేశించి చెప్పడంతో భరత్ సౌమ్యని జాగ్రత్తగా చైర్లో కూర్చోబెట్టి తిరిగి భరత్ కూడా కూర్చొని తనకు ఎలా ఉంది డాక్టర్ అని కాస్త కంగారుగాని అడుగుతాడు. మీకు మరో గుడ్ న్యూస్, సౌమ్య కడుపులో ట్విన్స్ ఉన్నారు అని చెప్తుంది. అది వినగానే ఒకరికొకరు చూసుకొని ఆనందపడుతుంటారు.
నిజమా డాక్టర్ అని భరత్ ఆనందంతో అడుగుతాడు. నిజమే, తనకి ట్విన్స్ అని గెస్ చేస్తూనే స్కానింగ్ చేశాను, నా గెస్ నిజమైంది అని డాక్టర్ నవ్వుతూ చెప్తుంది. అది విని ఇద్దరు ఇంకా సంతోషపడుతుంటారు. బట్ తన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మామూలుగా ప్రెగ్నెంట్ లేడీకి జాగ్రత్తలు తీసుకోమని చెప్తాము, కానీ సౌమ్య ట్విన్స్ని క్యారీ చేస్తుంది కాబట్టి తన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే ప్రసవ టైంలో తనకి అంత మంచి జరుగుతుంది. నేను ఇచ్చిన మెడిసిన్స్ కూడా టైంకి వాడండి అని జాగ్రత్తలు చెప్తుంది. మరుసటి రోజు సౌమ్య ఏదో చిన్న చిన్న పనుల కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. భరత్ ఆఫీస్ వర్క్ చూసుకుంటూనే ఓ పక్క తన గురించి ఆలోచిస్తూ, సౌమ్యకి ఇలాంటి టైంలో పుట్టింటి ఆదరణ ఉండాలి, కానీ సౌమ్యకి నేను ఆ అవకాశం కల్పించలేను. సౌమ్యకి అన్నీ నేనే అయి చూసుకోవాలి అని అనుకుంటాడు. ఇలా భరత్ అనుకుంటూ ఉండగానే సౌమ్య కిచెన్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ కిచెన్లోకి వెళ్ళింది, చెప్తే వినదు కదా అని అనుకొని ముందు ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి కిచెన్లోకి వెళ్తాడు. అప్పటికే సౌమ్య బ్రేక్ఫాస్ట్ రెడీ చేయటానికి ఆనియన్స్ కట్ చేస్తుంటుంది. ఏం చేస్తున్నావు సౌమ్య అంటూ భరత్ అక్కడికి వస్తాడు. నీకు ఆనియన్ దోశ అంటే చాలా ఇష్టం కదా బావా, ఆనియన్ దోశ వేద్దామని ఆనియన్స్ కట్ చేస్తున్నాను అంటుంది. అసలు నిన్ను కిచెన్లో అడుగు పెట్టొద్దు, ఈ పనులేవి చెయ్యొద్దని చెప్పాను కదా అంటాడు భరత్. ప్లీజ్ బావా, ఈ మాత్రం పనిచేస్తే నాకేమీ కాదులే, చేయనివ్వు అని అంటుంది. ఇవన్నీ పని మనిషి చేస్తుంది కదా సౌమ్య, నీకెందుకు శ్రమ అంటాడు. నా చేత్తో నీకు వండి పెట్టమంటే నాకు ఇష్టం బావా అంటుంది. నీ చేతి వంటలు తినడం నాకు కూడా ఇష్టమే, బట్ నువ్విప్పుడు శ్రమ తీసుకుంటే ఊరుకోను. కావాలంటే నీ బదులు నేను చేస్తాను, నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్పి తనని నిదానంగా ఎత్తుకొని అక్కడ ఉన్న గట్టు మీద కూర్చోబెడతాడు. అయ్యో బావా, నీకెందుకు ఈ పనులన్నీ, నేను చేస్తాను కదా అంటుంది సౌమ్య. అస్సలు ఛాన్స్ లేదు, నీ కడుపులో ఇద్దరు బేబీలు ఉన్నారు. ఇలాంటి టైంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో డాక్టర్ చెప్పారు కదా. అసలు రేపు నుంచి కిచెన్లో అడుగు పెడితే కాలు విరక్కొడతాను అని లైట్ వార్నింగ్ ఇస్తాడు. ఆ వార్నింగ్లో భరత్ తన మీద చూపించే ప్రేమ సౌమ్యకి మరొకసారి అర్థమై నవ్వుకుంటుంది. ఇలా కొద్దిసేపటికి భరత్ ఉల్లి దోశని ప్లేట్లోకి తీసుకుని చట్నీ సర్వ్ చేసుకుని ప్రేమగా తనకి తినిపిస్తూ అతను తింటూ ఉంటాడు. అలా ఇద్దరు ఒకరి మీద ఒకరు ప్రేమతో మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తారు.
అంతలో భరత్, సౌమ్య అంటూ శక్తి కేకలు వినిపిస్తుంటాయి. శక్తి వచ్చినట్టుందే అని సౌమ్యని నిదానంగా కిందికి దింపి తనని తీసుకొని బయటికొచ్చేసరికి అక్కడ శక్తితో పాటు సామ్రాట్, రాజశ్రీ కూడా ఉండి పని మనిషితో మాట్లాడుతూ కనిపిస్తుంటారు. మీరు కూర్చోండి సార్, భరత్ గారికి మీరు వచ్చారని చెప్తాను అని పని మనిషి చెప్తూ ఉండగా భరత్, సౌమ్య అక్కడికి వచ్చి మీరా, రండి కూర్చోండి అంటాడు భరత్. రాజశ్రీ సౌమ్యని దగ్గర తీసుకొని ఆరోగ్యం బాగుందా అమ్మా అని మంచి చెడు అడుగుతుంది. మరి కాసేపటికి అందరూ కూర్చొని పని మనిషి ఇచ్చిన టీ తాగుతుంటారు. మేము ఒక ముఖ్యమైన పని మీద ఇక్కడికి వచ్చాం భరత్ అంటాడు సామ్రాట్. ఏంటది అని అడుగుతాడు భరత్. సౌమ్యకి ఇప్పుడు 7 నెలలు వచ్చాయి కదా, పైగా తనకి ట్విన్స్ అని చెప్పావు. ఇలాంటి టైంలో సౌమ్యని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. అందుకే సౌమ్యని పురిటికి మా ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాము అంటుంది శక్తి. అది విని సౌమ్య, భరత్ మొహమొహాలు చూసుకొని ఆశ్చర్యపోతుంటారు. ఒక్క సౌమ్యనే కాదు, సౌమ్యతో పాటు నువ్వు కూడా మాతో పాటు రావాలి భరత్. సౌమ్యకి పురుడు అయిపోయే వరకు మీరిద్దరూ మా ఇంట్లో ఉండాలి అంటుంది శక్తి. అయ్యో వద్దండి, మేము ఎవరూ రాలేము, ఇక్కడే ఉంటాము అంటాడు భరత్. సామ్రాట్ ఆ మాటలకి అడ్డుపడుతూ, చూడు భరత్, ప్రెగ్నెంట్ లేడీకి పెద్దవాళ్ళ అవసరం చాలా ఉంటుంది. సౌమ్యకి ఇక్కడ పుట్టింటి ఆదరణ లేదు కాబట్టి మా ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాము, మాకు అడ్డు చెప్పకు అంటాడు. అవును భరత్, ఇలాంటి సమయంలో ఏ కాస్త నిర్లక్ష్యంగా ఉన్నా సౌమ్యకి కడుపులో ఉన్న బిడ్డకి మంచిది కాదు. మా మాట విని మీరిద్దరూ మాతో పాటు రండి అంటుంది రాజశ్రీ. తను జాగ్రత్తగా చూసుకోవాలని డాక్టర్ చెప్పిన మాటలు భరత్కి కూడా గుర్తు తెచ్చుకొని తన వైపు చూస్తాడు. నువ్వు ఎప్పుడూ ఇంట్లో ఉండవు కదా భరత్, ఆఫీస్ పని అంటూ తిరుగుతావు. ఇలాంటి టైంలో ప్రెగ్నెంట్ లేడీ ఇంట్లో ఒంటరిగా ఉండకూడదు అంటుంది శక్తి. మీరు చెప్పేది కూడా నిజమే. నేను ఎంత తన భర్తనై జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్నా ఇలాంటి టైంలో మీలాంటి వాళ్ళ అవసరం సౌమ్యకి ఉంటుంది. సౌమ్యని తీసుకువెళ్ళండి, కానీ నేను రాలేనులే. కాకపోతే సౌమ్యని చూడటానికి 2 రోజులకొకసారి వస్తూ పోతుంటాను అంటాడు భరత్. అలా అనకు భరత్, నువ్వు కూడా మా ఇంటికి రావాలి అంటాడు సామ్రాట్. ఇలాంటి టైంలో నా భార్యను చీర తీస్తున్నందుకే నేను మీకు ఎంతో రుణపడి ఉన్నాను సామ్రాట్. మళ్ళీ నన్ను ఇంకా రమ్మని చెప్పి నా మీద ఇంకా రుణభారాన్ని మోపకండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తాడు.
కానీ బావా, నువ్వు లేకుండా నేను ఎలా అని సౌమ్య వెనకాడుతుంటే, నువ్వేమీ ఒక్క ఊరు వెళ్ళటం లేదు కదా సౌమ్య, ఇదే ఊర్లోనే ఉంటున్నావు. నేను 2 రోజులకు ఒకసారి నీ దగ్గరికి వస్తూనే ఉంటాను కదా. శక్తి వాళ్ళు అన్నట్టు నీకు ఇలాంటి టైంలో పెద్దవాళ్ళ అవసరం చాలా ఉంటుంది. నేను నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుందాం అనుకున్నా కొన్ని విషయాలు నాకు తెలియకపోవచ్చు. అందుకే నువ్వు వెళ్తేనే నీకు మన పిల్లలకి మంచిది సౌమ్య అంటాడు. సరే బావా, కానీ 2 రోజులకు ఒకసారి నువ్వు తప్పకుండా రావాలి అని చెప్తుంది. ఖచ్చితంగా వస్తాను అంటాడు భరత్. ఇవాళ మంచి రోజు భరత్, ముహూర్తం టైం కూడా చూసుకుని వచ్చాము, సౌమ్యని వెంటనే తీసుకువెళ్తాము అంటుంది రాజశ్రీ. కొద్దిసేపు వెయిట్ చేయండి, నేను వెళ్ళి సౌమ్య లగేజ్ ప్యాక్ చేస్తాను అని చెప్పి భరత్ వెళ్ళిపోతాడు. అమ్మ సౌమ్య, నీ మెడిసిన్ కూడా అన్నీ తెచ్చుకో, మళ్ళీ ఏవీ మర్చిపోకు అంటుంది రాజశ్రీ. అలాగేనండి, మీరు మాట్లాడుతూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి సౌమ్య నిదానంగా లేచి భరత్ వెళ్ళిన రూంలోకి వెళ్తుంది. అప్పటికే భరత్ తన బట్టలు, మెడిసిన్ అలాగే తనకు కావాల్సినవన్నీ ప్యాక్ చేస్తుంటాడు. సౌమ్య దగ్గరికి వచ్చి, ఏంటో బావా, నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఉంది, అలాగే నిన్ను వదిలిపెట్టి వెళ్ళటానికి బాధగా కూడా ఉంది అని అంటుంది. మన పెళ్ళి జరిగినాక ఎప్పుడు మనం దూరంగా లేం కదా, నాకు కూడా కొంచెం బాధగానే ఉంది. కానీ ఇలాంటి టైంలో నీ ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం చాలా ముఖ్యం సౌమ్య, అందుకే నిన్ను పంపిస్తున్నాను అని చెప్పి తన మొహాన్ని దోసెట్లోకి తీసుకొని ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టి తనని గుండెలకు హత్తుకుంటాడు. కొద్దిసేపటికి సౌమ్యని వాళ్ళ కార్లో వెనక సీట్లో రాజశ్రీ పక్కన కూర్చోపెట్టి, జాగ్రత్త సౌమ్య, ఖచ్చితంగా నిన్ను చూడటానికి వస్తుంటానులే అంటాడు. బాయ్ భరత్, మళ్ళీ కలుద్దాం అని చెప్పి సామ్రాట్ కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఆ కుటుంబ సభ్యులు చూపించే అభిమానానికి భరత్ కళ్ళు చెమ్మగిలుతూ, పోనీలే, నా భార్యకు మరో పుట్టింటి ఆదరణ దొరికింది అని అనుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.